ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మన సిద్ధయోగులు సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఇవాళ మనం సిద్ధయోగి నటగోపాల నాయకి స్వామి జీవిత విశేషాలను తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు.
పంతొమ్మిదవ శతాబ్దంలో జీవించిన ఆధునిక సిద్ధయోగి నటగోపాల్ నాయకి స్వామి. ఈయన తమిళనాడులోని మధురై పట్టణంలో పద్దెనిమిది వందల నలభై మూడు జనవరి తొమ్మిదవ తేదీన జన్మించారు. ఈయన తండ్రి పేరు రెంగారియర్, తల్లి పేరు లక్ష్మీ అమ్మాళ్. నటన గోపాలస్వామికి తల్లిదండ్రులు పెట్టిన పేరు రామభద్రన్. దైవాంశ సంభూతుడైన రామభద్రం చిన్నతనం నుండి తన ప్రత్యేకతను ప్రదర్శిస్తూ ఉండేవారు. ఆయన తన చిన్నతనంలో తన తోటి పిల్లలతో ఆడుకుంటుండగా ఎక్కడో ఒక మూలగా కూర్చుని దీర్ఘాలోచనలో ఉండేవారు. ఆయనను చిన్నతనంలో పాఠశాలలో చేర్చినప్పుడు ఆయన చదువు పట్ల ఎలాంటి శ్రద్ధ ప్రదర్శించలేదు. ఆయన పదో సంవత్సరం వయస్సులో ఉన్నప్పుడు ఒక దుకాణంలో లెక్కలు రాసే పనిలో చేర్చబడ్డారు. అక్కడ కూడా ఆయన తని ప తన పని పట్ల ఏ విధమైన శ్రద్ధ ప్రదర్శించలేదు కదా. దాంతో ఆ దుకాణ యజమాని రామభద్రాన్ని బయటకు పంపించేశారు. ఆ తరువాత రామభద్రం తల్లిదండ్రులు అతడిని తమ కులవృత్తి అయిన నేత పనిలో చేర్చడాన్ని ప్రయత్నించారు. రామభద్రం రోజులో అప్పుడప్పుడు వస్త్రాలు నేస్తూ మిగిలిన సమయంలో దైవ ధ్యానం చేస్తూ కాలం గడిపేవారు. కొన్నిసార్లు వస్త్రాలు నేస్తూ కూడా ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. చేస్తున్న పని మీద శ్రద్ధ చూపించని రామభద్రన్ మీద కోపగించిన ఆయన తండ్రి రామభద్రన్ తీవ్రంగా నిందించాడు. తండ్రి నిందలకు విచారించిన రామభద్రన్ ఇల్లు వదిలి బయటకు వచ్చేశారు. అప్పుడు ఆయన వయసు కేవలం పదహారు సంవత్సరాలు. ఓం నమో నారాయణాయ అండి. మిగిలింది వచ్చే భాగంలో చూద్దాం.